హాయ్ అండి, ఈరోజు నేనైతే చికెన్ బిర్యానీ అయితే చేయబోతున్నానండి. చికెన్ బిర్యానీకి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనకు చికెన్ బిర్యానీలో కావాల్సినవి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, పలా బిర్యానీ సరుకుల ప్యాకెట్ ఒకటండి, అల్లం, వెల్లుల్లి, మసాలా మిక్సీ అయితే పట్టేసాను ఇలాగా. బియ్యం అర కేజీ, చికెన్ అర కేజీ, కారం, పసుపు, ఉప్పు, నూనె, బిర్యానీ సరిపడా నీళ్ళు. ఇప్పుడు నేను బిర్యానీ అయితే రెడీ చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, బిర్యానీలోకి అయితే ఈ గిన్నె తీసేసుకున్నాను. బిర్యానీకి గిన్నె అయితే తీసుకున్నాను కదండి. ఇప్పుడు నూనె అయితే పోసుకోవాలి. ఇదిగోండి, బిర్యానీ సరుకులు అయితే వేసేసుకుంటున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కుజాన. ఇప్పుడు చికెన్ చికెన్ శుభ్రంగా కడిగి అయితే తీసుకున్నానండి.
ఇదిగోండి, మనకి చికెన్ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం బిర్యానీకి సరిపడంగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం ఒకసారి కలిపేసుకుందామండి. రావట్లేదా నీళ్ళు? ఏ ఏం పెట్టలేదు. చికెన్కి అయితే ఉప్పు కారం బాగా పట్టినట్టుందని చూద్దాం. బాగా పట్టిందండి. వేసేసుకోవాలండి ఇందులోనే. ఒకసారి రైస్ వేసాం కదండి, ఒకసారి కలిపేసుకోవాలి. ఒకటిన్నర నీళ్ళు తీసుకుంటే సరిపోద్దండి. ఇదిగోండి, ఒకటిన్నర నీళ్ళు తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక గిన్నె అయితే పోస్తున్నాను. ముందుగా మనం బియ్యం అన్నది కడుగుతా కడిగి నానబెట్టుకుంటాం కాబట్టి మనం ఒకటిన్నర నీళ్ళే తీసుకుని సరిపోద్ది. ఇదిగోండి, ఒకటిన్నర నీళ్ళు. మనకి చికెన్ బిర్యానీ ఉడకడానికి ఈ నీళ్ళు ఒకటిన్నర నీళ్ళు అయితే మనకి క్వాంటిటీ అన్నది సరిగ్గా సరిపోద్దండి. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత అయితే వేసుకోవాలి.
మనకి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టుందండి. చూసారా, కొత్తిమీర పైన అయితే ఇలా చల్లేసుకోవాలి.
డాడీ
తిన్నా
ఇట్టేరా
పట్టుకో తిందంటావుగా. అంటే లోపల
ఇదిగోండి, పొడి పొడి ఆడుతా అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలాగా నొప్పులు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఏదైనా పొద్దున ఉంటే నొప్పులతో అయితే ఉడికిపోద్ది. కింద పెట్టేసి అలా జారేసి మనకు బిర్యానీ అయితే చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. బోర్లే గెరిట అదిగో చెయ్యట్టుకో ఏదో ఒకసారి అలా కదేది కలపక్కర్లేదు. ఇప్పుడు చూపించు బిర్యానీ, చికెన్ బిర్యానీ. ఇదిగోండి ముక్కలు
దాన్ని నెంబర్ మన
బండి వేసుకోవచ్చు
ఏ బాత్రూంలో అడిగట్టేయలేదే
కట్టేసాను,
ఉందా?
చూసుకోవచ్చు.
చాలు.
ఎంతైనా తారక ఎరిసింది గగనాన. కూర చూపించు.
కట్ చేసి
చెప్పవా పెద్ద బయలు చెప్పవా వీడియోలో? మరి చెప్పొద్దా? మా సబ్స్క్రైబర్ మీరు చెప్పొద్దు కదా నువ్వు పెద్ద బయలుని.
తినండి మీరు చికెన్ బిర్యానీ.
బాగుందా?
పండు చిన్నబాబు హాయ్ అని చెప్పండి మన సబ్స్క్రైబర్స్కి.
హాయ్,
వీళ్ళకి మాటలు రావట్లేదు, చికెన్ బిర్యానీ మీదే పడింది వీళ్ళ మనసంతా.
బిర్యానీ చాలా బాగుందండి.
చాలా చాలా బాగుంది.
ఇది పెద్ద బాలేరండి, ఇది బాగుందా? కావాలని తెచ్చాను.
మీరు కూడా ట్రై చేయండి.
సరే,
బా
బాయ్
వీళ్ళకి మాటలు రావట్లేదండి ఇంకా.
చాలా బాగుంది.
బాయ్ అండి. రేపు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి మళ్ళీ. అంతవరకు బాయ్ అండి.
బాయ్.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే, కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.